Welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కర్నూలు జిల్లా కలెక్టర్ని మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్యే విరూపాక్షి. డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై టీడీపీ మద్దతుదారుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్న మాజీ సీఎం వైఎస్ జగన్. కాంగ్రెస్ సర్కార్ మేల్కొనకపోతే దేశానికే నష్టం, మాజీ మంత్రి కేటీఆర్. భగవద్గీత సాక్షిగా బ్రిటన్ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన శివానీ రాజా. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ, స్వామివారి దర్శనానికి 18 గంటల సమయం. సైనా నెహ్వాల్తో బ్యాడ్మింటన్ ఆడిన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము, సోషల్ మీడియాలో వీడియో వైరల్. శ్రీవారిని దర్శించుకున్న బండి సంజయ్, ఏపీలో గత ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు. ఫిలిప్పీన్స్‌లో 7.1 తీవ్రతతో భూకంపం. స్టీల్ ప్లాంట్పై ఆందోళన వద్దు, కుమారస్వామి. తెలంగాణ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన తేజావత్ బెల్లయ్య నాయక్. కర్నూలు జిల్లా కలెక్టర్ను ఎమ్మెల్యే విరూపాక్షి మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఆయనను సన్మానించారు. ఆలూరు నియోజకవర్గంలో ఉండే ప్రధాన సమస్యలను ఆయనకు వివరించారు. నియోజకవర్గంలో ప్రధాన సమస్య నీరు, రోడ్లు అని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ముఖ్యంగా ఆస్పరి మండలంలో కనీసం త్రాగడానికి చుక్క నీరు లేని గ్రామాలున్నాయని తెలిపారు. అదేవిధంగా హోలగుందా మండలంలో రోడ్ల సమస్య ఉందని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై తాము నిష్పక్షపాత ధోరణిలో వార్త ప్రచురించామని, కానీ టీడీపీ గుండాలు తమ కార్యాలయంపై దాడి చేశారని డెక్కన్ క్రానికల్ పత్రిక ఆరోపించడం తెలిసిందే. దీనిపై వైసీపీ అధ్యక్షుడు జగన్ స్పందించారు. టీడీపీకి చెందిన వ్యక్తులు పిరికితనంతో డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని తెలిపారు. గుడ్డిగా టీడీపీకి వత్తాసు పలకకుండా నిష్పక్షపాతంతో పనిచేసే మీడియాను అణిచివేసేందుకు జరిగిన మరో ప్రయత్నమే ఈ దాడి అని జగన్ అభివర్ణించారు. కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్లో శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయని పలు పత్రికా కథనాలను ఉటంకిస్తూ కేటీఆర్ ట్వీట్ చేశారు. నగరంలో వరుస హత్యలు పెరిగిపోతున్నాయని, అంతర్రాష్ట్ర ముఠాలు చెలరేగుతున్నాయని పేర్కొన్నారు. పెట్టుబడులు తరలిపోవడంతో ఉపాధి దెబ్బతింటోందని, నగర ప్రగతికి బ్రేకులు వేస్తే ఎలా అని ప్రశ్నల వర్షం కురిపించారు. సర్కార్ మేల్కొనకపోతే హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతింటుందని, అది రాష్ట్రానికే కాదు దేశానికి నష్టమన్నారు. భారతీయ మూలాలు గల శివానీ రాజా బ్రిటన్ పార్లమెంట్లో భగవద్గీతపై ప్రమాణం చేశారు. ఆమె తాజా ఎన్నికల్లో లెస్టర్ ఈస్ట్ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. కన్జర్వేటివ్ పార్టీ అభ్యర్థిని అయిన ఆమె లేబర్ పార్టీ అభ్యర్థి రాజేష్ అగర్వాల్ పై గెలుపొందారు. ఆయన కూడా భారతీయ మూలాలు గలవారే. వెంకటేశ్వరుడు దివ్యసన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. బుధవారం శ్రీవారి దర్శనానికి జనం భారీగా తరలివచ్చారు. ఈ మేరకు టోకెట్లు లేని భక్తులకు దర్శనానికి దాదాపు 18 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల ప్రత్యేక దర్శనానికి సుమారు 4 గంటల సమయం పడుతోంది. గురువారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని 31 కంపార్ట్మెంట్లలో భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. బుధవారం స్వామివారిని 73,353 భక్తులు దర్శించుకున్నారు. అందులో 28,444 మంది భక్తులు తలనీలాలను సమర్పించుకుని మొక్కులు తీర్చుకున్నారు. తిరుమల హుండీ ఆదాయం 3.5 కోట్లు వచ్చాయని టీటీడీ అధికారులు వెల్లడించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. విధి నిర్వహణలో ప్రభుత్వ కార్యక్రమాలతో నిత్యం బిజీ బిజీగా గడిపే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బ్యాడ్మింటన్ క్రీడాకారురాలిగా అవతారమెత్తారు. బుధవారం ఆమె రాష్ట్రపతి భవన్లోని బ్యాడ్మింటన్ కోర్టులో సల్వార్ కుర్తా, స్పోర్ట్స్ షూ ధరించి సరదాగా హైదరాబాదీ షట్లర్ సైనా నెహ్వాల్తో ఓ మ్యాచ్ ఆడారు. ఈ క్రమంలో ఆటలోనూ ముర్ము తన ప్రభావాన్ని చాటారు. నిలబడి ఉన్న చోటనే కదలకుండా కాకు బలంగా కొడుతూ సైనాకు సవాల్ విసిరారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము మాట్లాడుతూ భారత మహిళా ప్లేయర్లు ప్రపంచ వేదికలపై అదరగొడుతున్నారని కితాబిచ్చారు. బ్యాడ్మింటన్ కు పెట్టింది పేరుగా భారతదేశం ఆవిర్భవించిందని అన్నారు. తన పుట్టినరోజు సందర్భంగా గురువారం ఉదయం VIP break దర్శనంలో తిరుమల శ్రీవారిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ వేద పండితులు ఆయనకు ఆశీర్వచనం ఇచ్చి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపలికి వచ్చిన ఆయన ఏపీలో గత ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమలలో శ్రీవారి ఆస్తులకు పంగనామాలు పెట్టిన నయవంచకులు పోయారంటూ హాట్ కామెంట్ చేశారు. ఎర్రచందనం పేరుతో జాతీయ సంపదను పూర్తిగా కొల్లగొట్టారంటూ ఫైర్ అయ్యారు. దేవుడి ఆస్తులపై పడితింటే ఏ పార్టీకైనా అలాంటి గతే పడుతుందని ధ్వజమెత్తారు. philippines లో గురువారం బలమైన భూకంపం సంభవించింది. సోక్సర్జన్ కు 106 కిలోమీటర్ల దూరంలో ఉన్న సెలెబ్జ్ సముద్రంలో ఈ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై దీని తీవ్రత 7.1గా నమోదైంది. భూకంపం ప్రభావం చాలా ప్రాంతాల్లో కంపించినప్పటికీ భారీగా నష్టం జరిగినట్లు ఇప్పటివరకు సమాచారం లేదు. philippines లోని మిండానావోలో ఈ భూకంపం సంభవించినట్లు National Centre for Seismology social media ద్వారా తెలియజేసింది.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ మూతపడుతుందని ఎవరూ ఆందోళన చెందవద్దని, ప్లాంటును పరిరక్షించడం తమ బాధ్యత అని కేంద్ర మంత్రి కుమారస్వామి స్పష్టం చేశారు. ఉక్కు కర్మాగారం పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ ప్లాంట్ దేశ ఆర్థికాభివృద్ధికి సహాయపడుతుందని అర్థమైందని, దీనిపై ఆధారపడి ఎంతో మంది బతుకుతున్నారని తెలిపారు. మోదీ ఆశీస్సులతో 100% సామర్థ్యంతో ఉత్పత్తి జరుగుతుందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ గా ఇవాళ పదవి బాధ్యతలు స్వీకరించిన తేజావత్ బెల్లయ్య నాయక్ని బోడుప్పల్ కార్పొరేటర్ బూకే సుమన్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోచారం వైస్ చైర్మన్ నేనావత్ రెడ్యా నాయక్, మేడ్చల్ జిల్లా ఏఐబిఎస్ఎస్ ట్రెజరర్ డిఎస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కర్నూలు జిల్లా కలెక్టర్ని మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్యే విరూపాక్షి. డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై టీడీపీ మద్దతుదారుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్న మాజీ సీఎం వైఎస్ జగన్. కాంగ్రెస్ సర్కార్ మేల్కొనకపోతే దేశానికే నష్టం, మాజీ మంత్రి కేటీఆర్. భగవద్గీత సాక్షిగా బ్రిటన్ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన శివానీ రాజా. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ, స్వామివారి దర్శనానికి 18 గంటల సమయం. సైనా నెహ్వాల్తో బ్యాడ్మింటన్ ఆడిన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము, సోషల్ మీడియాలో వీడియో వైరల్. శ్రీవారిని దర్శించుకున్న బండి సంజయ్, ఏపీలో గత ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు. ఫిలిప్పీన్స్‌లో 7.1 తీవ్రతతో భూకంపం. స్టీల్ ప్లాంట్పై ఆందోళన వద్దు, కుమారస్వామి. తెలంగాణ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన తేజావత్ బెల్లయ్య నాయక్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.